ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితర వందే పార్వతీ పరమేశ్వరం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణిదే వాసిష్ఠాయ నమో నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. జూలై 24వ తారీఖున sankatahara chaturthi. అంటే కాలానికి విఘ్నం లేకుండా ఉండటానికి, మనకి విఘ్నం జరగకుండా ఉండటానికి విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేయటం అనేది మంచిది. దానిలో ప్రత్యేకంగా ప్రతి నెలలో వచ్చే sankatahara chaturthi. ఈ sankatahara chaturthi బహుళపక్షంలో వచ్చే తదియతో కూడిన చవితి రోజున sankatahara chaturthi అంటారు. చాలామంది కూడా sankatahara chaturthi అంటారు. sankatahara chaturthi అన్నా sankatahara chaturthi అన్నా ఒకటే. సంకష్టహర అంటే సంకష్టాలు, అంటే కష్టాలను కూడా హరింపజేసే చతుర్థి అంటే చవితి అని అర్థం. అంటే ఆ రోజున గణపతిని విశేషంగా ప్రార్థన చేయాలని మనకి శాస్త్రంలో చెప్పబడింది. అంటే గణపతి పురాణంలో చెప్పినట్టుగా మనకి ఈ sankatahara chaturthi గతంలో చేసిన వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు కలియుగంలో చేస్తున్నారు. ఆ చేయటం వల్ల జీవితంలో ఉండే సంకటాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ఈ sankatahara chaturthi రోజున మనం నిజంగా ఏమి చెయ్యాలి అంటే, బ్రహ్మపురాణంలోకి వెళ్ళినా గణపతి పురాణంలోకి వెళ్ళినా ఒక కథ చెప్తూ ఉంటారు. ఇది శ్రావణ మాసంలో వచ్చే బహుళపక్షం రోజున ఈ sankatahara chaturthi వ్రతాన్ని చేయాలి, ప్రారంభం చేయాలి. ప్రతి నెలలో కూడా 12 మాసాల పాటు మన జీవితంలో విఘ్నం జరగకుండా ఉండాలంటే ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఎప్పుడు చేశారు అంటే కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగాలను 4 యుగాలు ఉన్నాయి. మొట్టమొదటి యుగంలో బ్రహ్మదేవుడు సృష్టిని నిర్మించాడు. నదులు, సముద్రాలు, ప్రకృతి, చెట్లు, చేమలు నిర్మించినప్పుడు ఈ వ్యవస్థను కాపాడటానికి, ఈ ప్రకృతిని కాపాడటానికి ఒక ప్రాణికోటి అవసరమని మానవుణ్ణి సృష్టించజేశారు. అంటే మానవుణ్ణి సృష్టించబడ్డాడు. బ్రహ్మ చేసేటప్పుడు ఒక మానవుణ్ణి సృష్టించాలని ఒక ఆలోచనతోటి ఒక రోజున వారు ఒక బొమ్మను తయారు చేశారు. ఏదైతే మానవుడిని సృష్టించడానికి బొమ్మను తయారు చేసినప్పుడు కాళ్ళు పైకి తల కిందకు ఉండటం, కాళ్ళు చేతులు సరిగా లేకపోవటం జరిగిందట. ఆయన సంతృప్తికరంగా లేదు అని ఆలోచనతోటి బ్రహ్మ బాధపడుతూ ఉండగా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వచ్చి, నీ మానసికంగా ఒత్తిడితో ఉన్నావు, నువ్వు సృష్టించలేకపోతున్నావు, నువ్వు కాలానికి విఘ్నం జరుగుతుంది కాబట్టి నువ్వు విఘ్నేశ్వరుని ప్రార్థన చెయ్యని చెప్పాట. ఆ ప్రార్థన చేసిన రోజునే శ్రావణ మాసంలో వచ్చే కృష్ణపక్షంలో వచ్చే తదియతో కూడిన చవితి రోజున sankatahara chaturthi వ్రతాన్ని చేశాట. ఎప్పుడైతే గణపతిని ఆరాధన చేశాడో అప్పుడు ఆయనకు ఆలోచన సరళి మారి తల పైకి, అలానే కాళ్ళు కిందకి, చేతులు ఒక సంతృప్తికరమైన ఆకారాన్ని ఈయన నిర్మించుకున్నట్ట. అప్పటి నుంచి కూడా సంకష్ట చతుర్థి రోజున మానవులు చక్కగా ఈ వ్రతాన్ని ప్రారంభం చేస్తున్నట్ట. ఈ ఎప్పుడైతే ప్రారంభం చేశారో అప్పుడు సృష్టి నిర్మాణం అనేది జరిగింది. ఎలా చేయాలి ఈ వ్రతాన్ని ఆచరించాలి చాలామంది కూడా తెలియదు. తదియతో కూడిన చవితి రోజున ప్రత్యేకంగా ఉదయం పూట అంతా కూడా ఉపవాసం చేసి గణపతిని ఆరాధన చేయమంటాడు. తత్పురుషాయుధే వక్రతుండాయ ధీమహే తన్నోదంతి ప్రచోదయాతనే 12 ద్వాదశ గణపతి గాయత్రి మంత్రాలను చదువుతూ వక్రతుండ మహాయా కాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేశ్వరద అనే మంత్రాన్ని చదువుతూ గణపతికి ఉపవాసం చేయాలి. అంటే ఉపాసన బలంతో ఆ రోజు ఏమి తినకుండా, తినకుండా అంటే పండ్లు తినచ్చు, పాలు తాగొచ్చు, టీ కాఫీ తాగొచ్చు. అంటే అల్పాహారాన్ని తీసుకున్నట్టుగా, అంటే నూనెతో పదార్థం తీసుకున్నది తీసుకోకూడదు. అలాగా తీసుకుని ప్రదోషకాల సమయంలో చక్కగా కింద ముగ్గు వేసి పసుపుతోటి దాని మీద ఒక పీట పరిచి, ఆ పీట మీద కూడా త్రికోణ ఆకారంలో ముగ్గు వేసి దాని మీద ఒక వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం మీద బియ్యం పోసి ఒక కలశం పెట్టాలి. రాగి చెంబు పెట్టి ఆ రాగి చెంబు చుట్టూ కూడా కంకణం కట్టి దానికి కుంకుమ గంధంతో బొట్టు పెట్టి కుంకుమ పెట్టి అలానే మామిడి కొమ్మలు కానీ లేకపోతే తమలపాకులతో కానీ ఒక కలశాన్ని పెట్టాలి. కలశాన్ని పెట్టే ముందు ఆ చెంబులో గంగాజలం కానీ కృష్ణా నీళ్లు కానీ గోదావరి కానీ నీళ్లు పోసి ఒక ఖర్జూర పండు, ఒక రాగి నాణెం, ఒక వక్క, ఒక పుష్పము, అక్షతలు చక్కగా వేసి కొబ్బరికాయను పెట్టి ఆ కొబ్బరికాయ మీద ఒక జాకెట్ పీస్ పెట్టడం కానీ చేయాలి. చేసిన తర్వాత దానికంటే ముందు గణపతిని పెట్టాలి. గణపతి విగ్రహాన్ని ఎలా తయారు చేస్తారు? మన ఆవు పేడ తీసుకుని దానిలో బంక మన్ను కలిపి గణపతి యొక్క విగ్రహాన్ని చేసి కలశం ముందు పెట్టాలి. అది తమలపాకు మీద కానీ, రావి ఆకు మీద కానీ, జిల్లేడు ఆకు మీద కానీ పెట్టి గణపతిని ప్రార్థన చేయాలి. దానితో పాటు గణపతికి ఉండ్రాళ్ళు తయారు చేయొచ్చు ఆ రోజున. అంటే ప్రదోషకాల సమయంలో, అంటే సాయంకాలం వేళ చుక్కలు వచ్చే సమయానికంటే ముందు దీన్ని ప్రారంభం చేసి చుక్కలు వచ్చే సమయానికి ఆ వ్రతాన్ని కంప్లీట్ చేయాలి. గణపతిని పూజ చేసి, కలశాన్ని పూజ చేసి, చక్కగా గణపతి యొక్క ఆరాధన చేసి, గణపతి అథర్వణ శీర్షంతో పూజ చేసి, గకార అష్టోత్తరంతో గణపతి యొక్క అష్టోత్తర శతనామావళితో పూజ చేసి 9 ఉండలు పెట్టి, ఉండ్రాళ్ళు పెట్టి, చీకటి వచ్చే సమయానికి, చుక్కలు వచ్చే సమయానికి చక్కగా ఆ ఉండ్రాళ్ళను చంద్రుడికి చూపించి గణపతికి పెట్టాలి, చంద్రుడికి చూపించాలి, మళ్ళీ లోపలికి తీసుకొచ్చి పెట్టాలి. ధూపదీప నైవేద్యం హారతి ఇచ్చిన తర్వాత ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా హారతి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ మంత్రం ఒకటి ఉంటుంది మనం చదివేటప్పుడు, సంకట విమోచనాయ హేరంభాయ మదనమోహితాయ హూం ఫట్ స్వాహ అనే మంత్రాన్ని, అలానే ఇంకొక మంత్రాన్ని కూడా చదవాలి. సంకట విమోచనాయ హేరంభాయ మదనమోహితాయ మమ సంకట నివారణాయ హూం ఫట్ స్వాహ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. ఇంట్లో దానికంటే పూజ కంటే ముందు కూడా గోమయంతో ఇల్లు శుద్ధి చేసుకోవటం అనేది చాలా మంచిది. దీనితో పాటు నేను చెప్పిన పూజలతో పాటు రాగి చెంబులో కలశమే కాకుండా రాగి చెంబును చక్కగా కంకణం కట్టి బొట్టు పెట్టి రాగి చెంబులో పుష్పము, అలానే రాగి నాణెము, అక్షతలతో పాటు చక్కగా ఏదైతే ఖర్జూర పండు వక్క వేసి ఒక వెదురు బుట్ట ఉంటుంది. ఆ వెదురు బుట్టలో కూడా మనం చేసిన ఏదైతే ఆవు పేడతో బంకమన్నుతో చేసిన గణపతిని కూడా దానిలో పెట్టచ్చు. అంటే కలశం లేకుండా అదే కలశం అవుతుంది. ఆ వెదురు బుట్టలు అనేది రాగి చెంబు మీద పెట్టి దాని మీద గణపతి పెట్టి కూడా ప్రార్థన చేయొచ్చు. అది శాస్త్రంలో ఉన్న వచనం. అప్పుడు చక్కగా భగవంతుని ఆరాధన చేసి మళ్ళీ ఉండ్రాళ్ళు పెట్టాలి. ధూపదీప నైవేద్యాలు పెట్టడం వల్ల కూడా మనకుండే సంకటాలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఇవి చేయండి, మీకు మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. సంకటాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. తప్పకుండా విఘ్నేశ్వరుని ప్రార్థన చేయండి, సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ sankatahara chaturthi భవిష్యోత్తర పురాణంలో చెప్పినట్టుగా మనకి పాండవులు కూడా చేశారట. అంటే ఏదైతే అరణ్య అజ్ఞాతవాసాలకు వెళ్ళిన పాండవులు, ధర్మరాజు వాళ్ళు ఏదైతే పంచపాండవులు కామ్యవనానికి వెళ్ళారట. అంటే కామ్యవన క్షేత్రం అనేది ఒకటి ఉంటుంది. ఏదైతే కామ్యవన క్షేత్రం అనేది ఉత్తరాఖండ్లో, ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. ఈ కామ్యవన క్షేత్రంలోకి వెళ్ళి ఈ వ్రతాన్ని కూడా ఆచరించాలని భవిష్యోత్తర పురాణంలో చెప్పబడింది. అంటే ధౌమ్యుడు అనే పురోహితుణ్ణి పాండవులు వెంటబెట్టుకొని వెళ్ళి అడవుల్లోకి కామ్యవనంలోకి వెళ్ళారట. అంటే అరణ్య అజ్ఞాతవాసాలకు వెళ్ళినప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు అంటే భగవానుడైన శ్రీకృష్ణుడు ధర్మరాజు వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు నిలకడగా ఉన్నారా, కూర్చునే శక్తి వస్తుందా, ఆలోచనా శక్తి పెరుగుతుందా, వాళ్ళ యొక్క యోగక్షేమాలు విచారణ చేయటానికి ధర్మరాజు వాళ్ళ కష్ట నష్టాలని తొలగిపోవటానికి ఏదైనా వ్రతముందా అని ఆలోచన చేసి ఆయన ఆ కామ్యవనానికి వెళ్ళి, మీరు తప్పకుండా ధౌమ్యుడు బ్రాహ్మణోత్తముడితోటి తప్పకుండా sankatahara chaturthi వ్రతాన్ని చేయండి, చేయటం వల్ల మీకు మంచి జరుగుతుందని చెప్పి గణపతి యొక్క ప్రార్థన చేపించారట. అంటే ఆ ఉపవాసం ఉండి ప్రదోషకాల సమయంలో వాళ్ళు చక్కగా అరణ్య అజ్ఞాతవాసాలు చేస్తుండగా స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడు మరి ధౌమ్యుడు బ్రహ్మగారి ఆధ్వర్యంలో ఈ sankatahara chaturthi చేయటం వల్ల వాళ్ళు అన్ని సంవత్సరాలు అజ్ఞాతవాసం చేయటానికి కూర్చునే శక్తి, ఆలోచన శక్తి, మనశ్శాంతి, అలానే మనశ్శాంతితో పాటు వాళ్ళు యజ్ఞయాగాది క్రతువులు చేయటానికి, జపం చేసుకోవటానికి, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు క్రూర మృగాల నుంచి రక్షింపబడటానికి ఇవన్నీ కూడా ఈ శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని ప్రారంభించారని, తదియతో కూడిన చవితి రోజున చక్కగా ఈ sankatahara chaturthi వ్రతాన్ని చేయటం వల్ల వాళ్ళకి మళ్ళీ రాజ్యం అనేది దక్కిందని భవిష్యత్తు పురాణంలో చెప్పబడింది. మీరందరూ కూడా సంకష్టహర వ్రతం చేయండి. ప్రతి నెలలో కూడా చేయటం వల్ల కూడా మీ జీవితంలో విఘ్నాలు, ఆటంకాలు, కాలయాపనలు జరిగే అవకాశాలున్న వ్యక్తులందరూ కూడా భగవంతుడైన గణాలకు అధిపతి అయిన శ్రీ మహాగణాధిపతిని విఘ్నం లేకుండా జీవితంలో విఘ్నేశ్వరుని ప్రార్థన చేయటం వల్ల మనకి విఘ్నాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీ అందరికీ కూడా మంచి జరగాలని, గణపతి యొక్క అనుగ్రహం మీకు ఉండాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.